నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శృంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ ధూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ.
నమస్కారం డాక్టర్ మూర్తి రేమెళ్ల గారు. SREE BHARAT ఛానల్ తరపున మీకు మొదటిగా ఉగాది శుభాకాంక్షలు.
నమస్కారం అండి. నా తరపున కూడా SREE BHARAT యాజమాన్యానికి, SREE BHARAT ప్రేక్షకులందరికీ కూడా ఈ తెలుగు నూతన సంవత్సరం ఉగాది సందర్భంగా శుభాకాంక్షలు. ఈ రోజుల్లో జనవరి ఫస్ట్కి వెర్రితలలు వేస్తున్నటువంటి యువతని కొంచెమైనా మన తెలుగు సంప్రదాయాల పట్ల, తెలుగు వ్యవహారం పట్ల, తెలుగు సంస్కృతి పట్ల మరల్చడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి SREE BHARAT ఛానల్కి, భారతీయ సాంప్రదాయ విలువల్ని కాపాడుతున్నటువంటి కాపాడడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి SREE BHARAT ఛానల్ వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ఉగాది శుభాకాంక్షలు మరోసారి.
మొదటిగా తెలుగు సంపద అంటే ఏమిటి, ఏం చేస్తున్నారు?
ఈ తెలుగు సంపద అనే దాంట్లో నేను ఒక ప్రధాన సలహాదారుగా ఉన్నాను. బెంగళూరు కేంద్రంగా పనిచేస్తున్నటువంటి ఒక తెలుగు సాహితీ సంస్థ ఈ తెలుగు సంపద. ఇతర రంగాల్లో అంటే సైన్స్ కానీ, టెక్నాలజీ కానీ, ఇంజనీరింగ్ కానీ, స్పేస్ కానీ తీసుకుంటే ప్రతి ఏటా నియతంగా ఒక యాన్యువల్ కాన్ఫరెన్స్ జరుగుతుంది, ఇంక్లూడింగ్ మ్యూజిక్. అంటే మద్రాస్ మ్యూజిక్ అకాడమీలో తొంభై ఎనిమిది సంవత్సరాలు పూర్తయి తొంభై తొమ్మిదవ సంవత్సరం ప్రతి ఏటా డిసెంబర్లో సంగీత కార్యక్రమాలు, కాన్ఫరెన్సు జరుగుతుంది. అలాగే అంతరిక్షంలో తీసుకుంటే ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది సంవత్సరాల నుంచి ప్రతి ఏటా ఒక్కో దేశంలో ఈ కాన్ఫరెన్స్ జరుగుతుంది. సైన్స్, ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ తీసుకుంటే నూట పదిహేను సంవత్సరాల నుంచి భారతదేశంలో ప్రతి ఏటా జనవరి మూడు నుంచి జనవరి ఏడు వరకు ఒక కాన్ఫరెన్స్ జరుగుతుంది. కానీ దురదృష్టవశాత్తు మన తెలుగులో అలా నియతంగా ఏది జరగట్లేదు. ఎప్పుడో ఎవరో నిద్రలేచినప్పుడు ప్రపంచ తెలుగు మహాసభలు అంటారు. ఎప్పుడో ఒకసారి రెండు వేల పన్నెండులోనూ ఎప్పుడో ఒకసారి జరిగింది, తర్వాత మళ్ళీ పదేళ్ళకి ఇంకో చోట జరిగింది, ఈ మధ్యన ఇంకా మళ్ళీ ఎవరో ఒకళ్ళో ఇద్దరో చేశారు. కానీ అవి నియతంగా జరగట్లేదు. ఈ ఇతర రంగాల్లో చూసినటువంటి అనుభవం ద్వారా నేను చేసిన సంకల్పం ప్రతి ఏటా నియతంగా తెలుగు సంపద ఒక్కొక్క విశ్వవిద్యాలయంతో అనుబంధంగా ఫిబ్రవరి ఇరవై ఒకటి అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం కనుక ఆ ప్రాంతంలో అంటే ఫిబ్రవరి చివరి వారంలో ఒక అంతర్జాతీయ తెలుగు భాషా సాహిత్య సమావేశాలు, ఇంటర్నేషనల్ తెలుగు కాన్ఫరెన్స్ I Telugu అనేది నిర్వహించాలి అనేది మా ముఖ్య లక్ష్యం. ఆ లక్ష్యం ప్రకారమే మేము పనిచేస్తున్నాం.
చాలా బాగుందండి. ఇస్రోలో ఒక సైంటిస్ట్గా చేస్తున్న మీరు ఈ తెలుగు రంగంలోకి ఎలా వచ్చారు?
నేను తెలుగు రంగంలోకి వచ్చాను అని అనను, కానీ తెలుగు మీద ఉన్నటువంటి అభిమానంతో, నాకు ఉన్నటువంటి ఇష్టంతో నా పరిశ్రమలో కొంత భాగాన్ని ఈ తెలుగుకి కూడా తెలుగు భాష పరిరక్షణ పరివ్యాప్తి కోసం ఉపయోగిస్తున్నాను. నేను అలాగనే ఒక పెద్ద తెలుగు గొప్ప పండితుణ్ణేం కాదు, తెలుగు మంచి తెలుగు పాఠకుణ్ణి. ఎన్నో పుస్తకాలు ఎప్పుడూ చదువుతూ ఉంటాను, ఎన్నో కవిత్వాలు చదువుతూ ఉంటాను, సాహిత్యం కూడా చదువుతూ ఉంటాను. అయితే వీటన్నిటికంటే కూడా ముఖ్యంగా ఇవన్నీ ఎవరికి వాళ్ళు చదువుకుని ఆనందించేవి. కానీ ఈ తెలుగు భాష లుప్తం అయిపోతుంది. చాలామంది తెలుగు భాష చాలా ప్రమాద పరిస్థితుల్లో ఉంది, ఇంకో కొన్ని దశాబ్దాలు అయితే ఉండదు అని అంటున్నారు. ఆ పరిస్థితిని నివారించడానికి నా వంతుగా ఏం చేయొచ్చు అన్న దిశలో ఈ తెలుగు సంపద ద్వారా కొంత చిరు ప్రయత్నాన్ని చేస్తున్నాను. అందులో తెలుగు భాష పరిరక్షణ పరివ్యాప్తి, దాన్ని ఎలా రక్షించాలి, ఎలాగ పలు దిక్కుల్లోకి వ్యాపింపజేయాలి, తెలుగులో పరిశోధనలు ఎలాగ పెంచాలి, అలాగే పెరుగుతున్నటువంటి సాంకేతిక పరికరాలు, సాంకేతిక విలువల్ని వాడుకుని ఈ సాంకేతికత ద్వారా కూడా తెలుగుని ఎలా పరిరక్షించుకోవాలి, తెలుగు కోసం ఈ సాంకేతిక విజ్ఞానాన్ని ఎలా వాడుకోవాలి, ఇవన్నీ మా మదిలో ఉన్న కొన్ని ఆలోచనలు.
ఓకే అండి. ఈ తెలుగు సంపద ద్వారా ఇంతవరకు ఏమేమి కార్యక్రమాలు చేశారు?
ఈ తెలుగు సంపద ప్రారంభించి నాలుగు సంవత్సరాలు జరిగింది. రెండు వేల మూడులో మొట్టమొదటి అంతర్జాతీయ తెలుగు భాషా సమావేశాలు ఆంధ్ర విశ్వవిద్యాలయం, ఆంధ్ర విశ్వకళా పరిషత్ వారి ఆధ్వర్యంలో రెండు వేల మూడు ఫిబ్రవరిలో జరిగాయి. రెండో సంవత్సరం రెండు వేల నాలుగు ఫిబ్రవరిలో ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం రాజమహేంద్రవరం వారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి పెనుగొండలో ఒక డిగ్రీ కళాశాలలో ఈ ద్వితీయ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాలు జరిగాయి. మూడో సంవత్సరం మొన్న రెండు వేల నాలుగు ఐదు ఫిబ్రవరిలో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం తిరుపతి వారి ఆధ్వర్యంలో ఈ మూడవ అంతర్జాతీయ తెలుగు భాషా దినోత్సవ సందర్భంగా అంతర్జాతీయ తెలుగు భాషా సమావేశాలు జరిగాయి. దీంట్లో చాలామంది ఒక వంద మంది నూట పది మంది దాకా పరిశోధనా పత్రాల్ని సమర్పించడం, ఒక పదిహేను మంది ఇరవై మంది దాకా తెలుగు రంగంలో నిష్ణాతులైనటువంటి విద్వాంసులు పండితులు వచ్చి ప్రసంగించడం, మొత్తం మీద ఒక రెండు వందల మంది దాకా ఈ సభల్లో పాల్గొనడం చాలా సంతోషం కలిగిస్తున్నటువంటి విషయం. రాబోయే సంవత్సరాల్లో మరిన్ని సంస్థలతో కలిసి దీన్ని ఒక పెద్ద తెలుగుకి ఒక ముఖ్యమైన కార్యక్రమంగా, ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్గా, ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ లాగా ప్రతి ఏటా ఫిబ్రవరిలో ఒక తెలుగు కాన్ఫరెన్స్ అనే ఒరవడి సృష్టించాలి అనేది మా ఆలోచన.
చాలా మంచి ఆలోచన అండి. ఇక ముందు ఏం చేయబోతున్నారో తెలుసుకోవచ్చా?
ఇక ముందు కూడా ఇదే ఒరవడిని కొనసాగిస్తూ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో హైదరాబాదులో ఉస్మానియా విశ్వవిద్యాలయం వారి ఆధ్వర్యంలో కానీ, తెలుగు విశ్వవిద్యాలయం వారి ఆధ్వర్యంలో కానీ నాలుగవ అంతర్జాతీయ తెలుగు భాషా సమావేశాలు కొనసాగించడం. అలాగే ఇది తెలుగు సంపద అని పేరు పెట్టుకున్నందుకు మనకి తెలుగు సంపద అంటే ఏమిటి? తెలుగులో మంచి చక్కటి సామెతలు ఉన్నాయి, చక్కటి జాతీయాలు ఉన్నాయి, చక్కటి పొడుపు కథలు ఉన్నాయి, చక్కటి పాటలు, గ్రామీణ వాతావరణం కలిగినటువంటి పాటలు, అలాగే పెళ్లి పాటలు, ఇదన్నీ మన తెలుగు సంపదే. ఇప్పుడు సినిమాల్లో వస్తున్నటువంటి పాటలు కాదు. వీటన్నిటినీ పరిరక్షించడం, కొంత కొన్ని సినిమా పాటలు అయితే ఇప్పుడు అందరూ పాడుతున్నారు, కానీ ఈ పెళ్లి పాటలు వంటివి పాత తరంలో వాళ్ళు పాడేవారు, ఇప్పుడు రాను రాను తగ్గిపోతున్నాయి. వాటన్నిటినీ రికార్డింగ్ చేయడం, పరిరక్షించడం, భవిష్యత్తు తరాలకి డిజిటల్ మాధ్యమం ద్వారా అందించడం, వీటన్నిటికంటే ముఖ్యంగా ప్రతి ఏటా జరిగే ఈ అంతర్జాతీయ తెలుగు భాషా సమావేశాల ద్వారా తెలుగు పరిరక్షణ పరివ్యాప్తికి, తెలుగులో నూతన పరిశోధనలకి మార్గం చేయడానికి మా ప్రయత్నాలు చే ఉంటాయి.
బాగుందండి. ఈ ఉగాది సందర్భంగా SREE BHARAT ఛానల్ ప్రేక్షకులకి సందేశం ఏమైనా ఇస్తారా?
పెద్దగా సందేశం ఏమీ ఇవ్వను, కానీ అందరికీ తెలుగువారిని తెలుగువారిగా జీవించమని, తెలుగువారు తెలుగువారిని గుర్తించుకోమని. మనం వ్యవహార రీత్యా, ఉద్యోగరీత్యా ఇంగ్లీష్ మాట్లాడచ్చు, వేరే భాష ఏదైనా మాట్లాడచ్చు. తెలుగుని ఎక్కడ ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ఏ చదువు చదివినా మనం చదువుకోవడం, మన పిల్లలకి నేర్పించడం. మన తెలుగుని మనం నిలబెట్టుకోకపోతే వేరే వాళ్ళు వచ్చి నిలబెట్టలేరు. తమిళులకి వేరే కన్నడ దేశంలో ఉన్నటువంటి వాళ్ళకి ఉన్నటువంటి భాషాభిమానాన్ని ఆదర్శంగా తీసుకొని మనం చదువుతున్న చదువుని కానీ, మనం ఉన్న ప్రాంతాన్ని కానీ, మన వృత్తిని కానీ ఆధారం చేసుకోకుండా వాటన్నిటికీ అతీతంగా మనం తెలుగు వాళ్ళము, అంచేత మనం తెలుగు చదవాలి, తెలుగు మాట్లాడాలి. తెలుగు చదివితే మాట్లాడితే మనకి అర్థమయ్యేలా ఉండాలి. మరీ ముఖ్యంగా తెలుగు రాయగలిగే స్థితి ఉండాలి.
అంటే వారానికి ఒక గంట రెండు గంటలు ప్రయత్నం చేసినా కూడా ఈ తెలుగుని నేర్చుకోవడం అంత కష్టమైంది ఏమి కాదు. మనం అందరం తెలుగు వాళ్ళం, తెలుగు వాళ్ళుగా ఉందాము, తెలుగు వాడిని చూపిద్దాము అనేది నా చిన్న సూచన, సందేశం అంత పెద్ద మాటలు కాదు. కానీ
ధన్యవాదాలండి మూర్తి రేమెళ్ల గారు. ఇస్రోలో సైంటిస్ట్గా పనిచేస్తూ కూడా తెలుగు సంపద సంపద మీద ఉన్న ఆసక్తిని, ఇష్టాన్ని నలుగురికి చెప్పాలని, నలుగురిలోకి తెలుగు ఇష్టాన్ని పెంచాలని మీరు అనుకునే ఈ ఆలోచన చాలా ఘనంగా, విజయవంతంగా ముందుకు సాగాలని కోరుకుంటూ SREE BHARAT ఛానల్ తరపున మరిన్ని ధన్యవాదాలు.
నా తరపున కూడా ధన్యవాదాలండి. ఈ కార్యక్రమం ముందుకు నడవాలంటే తెలుగువారందరూ ఎక్కడ ఉన్నటువంటి వాళ్ళైనా కానీ చేయి చేయి కలిపి ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి మీకు, మీ కుటుంబానికి, SREE BHARAT ఛానల్ ప్రేక్షకులకి, కుటుంబాలందరికీ కూడా ఈ ఉగాది సందర్భంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు.